జాతీయ రహదారిపై జరుగుతున్న ప్రమాదాలను అరికట్టేందుకు ప్రయాణికులకు అవగాహన కల్పించాలని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు. nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలు పోలీస్ స్టేషన్ శనివారం ఆయన పరిశీలించారు. అనంతరం పలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు తగు సలహాలు, సూచనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఐ రాంబాబు, ఎస్ఐ అజయ్ కుమార్ సిబ్బంది ఉన్నారు.
ఈ రోజున మన ఎస్పీఎస్ఆర్ nellore డిస్ట్రిక్ట్ గౌరవ ఎస్పీ సారు మన మనుబోలు పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీ చేయటం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు సిబ్బందితో సారు ఇంటరాక్ట్ అవ్వటం జరిగింది. వారి యొక్క ఏమైనా గ్రీవెన్స్ వారి ఉన్నాయని చెప్పి అడగటం జరిగింది, తెలుసుకున్నారు. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి అండర్ ఇన్వెస్టిగేషన్ పెండింగ్లో ఉన్నటువంటి కేసెస్ మీద కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. వాటిని త్వరితగతిన ఛార్జ్షీట్లు ఫైల్ చేయమని చెప్పి చెప్పారు. అలానే ఈ రోడ్ యాక్సిడెంట్స్ హైవే ఉండటం చేత ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దాని మీద ప్రజలకి అవగాహన కార్యక్రమాలు చేపట్టమని చెప్పి చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్ సర్కమ్స్టాన్స్ని శుభ్రంగా గ్రీన్ అండ్ క్లీన్గా ఉంచుకోమని, క్వార్టర్స్ దగ్గర కూడా అంతా చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి, వాటిని కూడా క్లీన్ చేయమని చెప్పడం జరిగింది. ఈ యొక్క సీజర్ వెహికల్స్ ఏమైతే ఉన్నాయో అవి ప్రాపర్గా డిస్ప్లే అయ్యే విధంగా వాటిపైన ఒక క్రైమ్ నెంబర్తో మెన్షన్ చేస్తూ షీట్స్ కూడా అంటించేసి అవన్నీ కనపడే విధంగా పెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. పలు సూచనలు చేయడం జరిగింది. ఈరోజు ఎస్పీ గారు పలు ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వటం జరిగింది. తర్వాత ఈరోజు ముఖ్యంగా సిబ్బందికి, అధికారులందరూ కూడా బైక్ మీద వెళ్ళేటువంటి అందరికి కూడా హెల్మెట్స్ ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే మాత్రం ఒప్పుకోనని చెప్పి సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ ఇన్స్ట్రక్షన్స్ ఎస్పీ గారి దగ్గర నుంచి మేము తీసుకోవడం జరిగింది.